ఎలా తింటుందో తెలుసా అది? ఎదవ సలహాలు అందుకే ఇవ్వకూడదు. అన్నీ నీకే తెలిసినట్టు ఓవర్ యాక్షన్.
రే మామ, మీ ఫ్యామిలీ మెంబర్స్ సినిమా చూడడానికి వచ్చారా?
మా ఫ్యామిలీ మెంబర్స్ మల్టీప్లెక్స్లకి రారే.
ఎవరో ఒక అమ్మాయి తీసుకొచ్చింది.
అమ్మని
డబ్బులు ఇచ్చిందా?
నీ దగ్గర తీసుకోమంది, అందుకే వచ్చింది.
అంటే నార్మల్ టికెట్లే కదరా?
అవే ఇచ్చాను రా, అవి వద్దు నాకు రిక్లైనర్లే కావాలని తీసుకుంది.
రెక్లైనర్ సార్? అమ్మా,
బాక్స్ ఆఫీస్ బాలు ఫ్యామిలీ మేము, డబ్బులు అతని దగ్గర తీసుకోండి. ఓకే.
సరిపోతాయా? పోనీ ఇంకో బస్తా దోలించమంటావా? ఇన్ని రోజుల నుంచి నేను ఇక్కడ పనిచేస్తున్నా, నేనే ఎప్పుడన్నా తిందాం అనుకుంటే ఎదురుకుండా ఉన్న డీమార్ట్లోకి వెళ్ళి కొనుక్కుంటాను, రేట్లు ఎక్కువ అని. అలాంటిది ఐదు బకెట్లా? ఇచ్చండి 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 ఇచ్చండి, గివ్ బ్యాక్. వైషు ఇచ్చేయి.
పరువు తీయకరా, కావాలంటే రాత్రి భోజనం మానేస్తాం.
నువ్వు ఎదో పాప్కార్న్ కబుర్లు చెప్పకే. ఇచ్చే ఇచ్చేయి, ఇచ్చండి ఇచ్చండి.
రే, కనీసం నేను కూల్ డ్రింక్ అయినా తాగుతాను.
కూల్ డ్రింకా? కూల్ డ్రింక్ ఇక్కడ మూడు వందల యాభై రూపాయలు.
నాకు కావాల్సింది వన్ లీటర్ కాదురా, two fifty M L.
Two fifty three fifty ఇక్కడ.
మంచినీళ్ళు తాగుతాను.
వాటర్ ఎనభై రూపాయలు నానా.
అంటే కిన్లే ఇరవై రూపాయలు.
ఇక్కడ కిన్లేలు ఉండవు, వీళ్ళ బ్రాండ్లే ఉంటాయి. అర్థమైందా? ఆయన మిడిల్ క్లాస్ వాడు మల్టీప్లెక్స్కి వస్తే ఇంటర్వెల్లో బయటికి రాకూడదు. ఒకవేళ వద్దాం అనిపించినా కామగేలు పోసుకుని మళ్ళీ లోపలికి కూర్చోవాలి తప్ప అంటే క్యాంటీన్ వైపు చూడకూడదు. ఏంటి ఎమోషన్ అవుతున్నావా? బిగ్గెగిరిపోద్ది.
మిడిల్ క్లాస్ వాడికి పుట్టినందుకు బాధపడుతున్నాను.
నువ్వు మిడిల్ క్లాస్లో పుట్టలేదు, మిడిల్ క్లాస్ వాడిగా మిగిలిపోతున్నావు. ఓవర్ యాక్షన్ చేయకుండా వెళ్ళి సినిమా చూడు. హలో హలో ఇదిగో ఈ వేరే వాళ్ళకి ఇచ్చేసుకో అమ్మా.
Okay sir.
ఇక బామా టైం అవుతుంది, లేకు. ఇది చెవులో పెట్టుకుసావు, బూట్లో కాదు. త్వరగా రెడీ అవ్వు, టైం అవుతుంది.
ఎక్కడికి?
ఇవాళ ఒకటో తారీఖు, వచ్చి మూడు నెలలు అయింది కదా, అక్కడికి వెళ్ళాలి కదా కూతురు దగ్గరికి.
వారం రోజులు ఉండిపోతుందిరా ఉన్ని. అంటే ఇవాళ ఒకటో తారీఖు కదా, ఉండకూడదు ఉండకూడదు. అమ్మా నువ్వు రెడీ, బయలుదేరాలి.
అమ్మాయి లక్షణంగా ఉంది.
ఫ్యామిలీ మీకులాగా చాలా రెస్పెక్టబుల్. రాజమండ్రిలో వాళ్ళకి చాలా రైస్ మిల్లు ఉన్నాయి.
హాయ్ రా.
Hi hi.
Lakshmi, అమ్మని లోపలికి తీసుకెళ్ళు. ఏరా, ఈసారి కూడా మీ నాన్న ఫెయిల్ అయ్యాడంటగా?
నీ కుదిరినట్టు అందరికీ కుదరదు కదా. నువ్వు అన్ని చిట్టీలంట కదా మీ మమ్మీ చెప్పింది. సరే వెళ్తున్నా.
రేయ్ మ్యాచెస్ వచ్చారా?
ఏంట్రా?
నువ్వు కూడా చూసి ఏ అమ్మాయి బాగుందో చెప్పచ్చుగా.
చేసుకునేది నువ్వు, నువ్వు చూస్తే సరిపోతుంది కదా. ఆయన అత్త సెలెక్ట్ చేసిందంటే అదిరిపోతుందిలే. మా ఆయన చూస్తే అర్థం అవట్లేదా?
కక్కుర్తి.
ఆ ప్రిన్సిపల్ దగ్గర ఏం జరిగిందో తెలుసా?
Good morning. Good morning. దీనికి ఏం తక్కువ ఉండదు. రే సిక్స్టీస్ కిడ్ గెటప్.
సార్
ఇదేంటో తెలుసా?
అది మట్టి సార్.
కాదు, మీ మెదళ్ళు. అంటే సింబాలిక్ గా ఉంటుందని తీసుకొచ్చి చూపిస్తున్నా.
హలో నవ్య.
సారీ ఏ, నేను సుబ్బు మ్యారేజ్ చేసుకుంటున్నాం. సాక్షి సంతకం పెట్టడానికి వస్తానన్న స్వాతి హ్యాండ్ ఇచ్చింది, అందుకే నిన్ను అర్జెంటుగా రమ్మన్నాను.
వీళ్ళని పిలు.
పెళ్ళంటే
ఏం చేయమంటావే, మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు.
మేడం నెక్స్ట్ మీరే రండి సార్. వీలే సార్.
టైం అయిపోతుందమ్మా, పెళ్లి కొడుకు ఎక్కడా?
వస్తున్నాడు సార్.
ఈ అమ్మాయి ఎవరు?
తను నా ఫ్రెండ్, సాక్షి సంతకం పెట్టడానికి వచ్చింది.
నీ ఫ్రెండ్ లైఫ్ బాగుంటుందని నువ్వు గ్యారంటీ ఇవ్వటానికి వచ్చావా? పెళ్ళికి కూడా సినిమాకి వచ్చినట్టు అరగంట లేటుగా వచ్చేవాడితో నీ లైఫ్ బాగుంటుందని ఎలా అనుకుంటున్నావు?
సార్ మీరేం క్లాస్ పీకొద్దు. సుబ్బు నా కోసం ఫ్యామిలీనే వదిలేసి వస్తున్నాడు. నేనంటే అంత ప్రేమ.
అతను ఫ్యామిలీని వదిలేశాడని నువ్వు నీ ఫ్యామిలీకి చెప్పకుండా పెళ్లి చేసుకోవటానికి వచ్చావా? చూడమ్మా, ఎవడైనా వచ్చి నా ఫ్యామిలీ కంటే నువ్వే నాకు ఇంపార్టెంటు అంటే నమ్మొద్దు. ఎవడైతే ఫ్యామిలీని బాగా చూసుకుంటాడో వాడే భార్యని బాగా చూసుకుంటాడు. సర్ప్రైజ్ గిఫ్ట్లు, మ్యారేజ్ డే పార్టీలు ప్లాన్ చేయటం కాదమ్మా కావాల్సింది. నెల అయ్యేసరికి హౌస్ రెంట్ కట్టేవాడు, నీకు గిఫ్ట్ ఇవ్వటానికి ఎలాంటి అప్పులు చెయ్యనివాడు కావాలి. ఇలాంటి వాళ్ళతో లైఫ్ బోరింగ్గా ఉంటుందని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళతోనే లైఫ్ బాగుంటుందమ్మా. ఎప్పుడూ మిమ్మల్ని ఇంప్రెస్ చేయటమే పనిగా పెట్టుకున్నవాడు ఏం పని చేస్తాడు, ఇంకెప్పుడు బాగుపడతాడు? నేను లవ్ మ్యారేజ్కి వ్యతిరేకిని కాను, కానీ ఫ్యాంటసీ వరల్డ్లో ఉండేవాడి కన్నా రియాలిటీలో బ్రతికేవాడిని చూసి ప్రేమించండి. A responsible son will be a responsible husband and a responsible father.
Sorry sorry, friend దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకొచ్చేసరికి లేట్ అయింది. ఇంకేం ప్రాబ్లం లేదు, మనం హ్యాపీగా పెళ్లి చేసుకుని హనీమూన్కి వెళ్ళొచ్చు.
ముందు అసలు నీ ఫ్యామిలీకి మన గురించి చెప్పు, వాళ్ళు ఒప్పుకుంటేనే మన పెళ్ళి.
ఏ నవ్య ప్లీజ్, నవ్య ఒక్క నిమిషం నా మాట విను. ఆగు నవ్య ప్లీజ్ ప్లీజ్.
ఇంత లేట్ ఏంటి? మీ ఇంటికి ఇంత లేట్గా వస్తే ఒప్పుకుంటారా? నీకు ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అది ఒక్క ఫ్రెండ్ ఎమర్జెన్సీ అంటే వెళ్ళా.
అయితే ఈసారి ఏదైనా ప్రాబ్లం వస్తే ఫోన్ చేయి. అసలే రోజులు బాగాలేదు. టేబుల్ మీద ఫుడ్ ఉంది, తినేసి పడుకో.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
ఏదో వేడుకుంటున్నావేంటమ్మా?
నువ్వు నాకు ల్యాప్టాప్ కొనిచ్చేలా చేయమని వేడుకుంటున్నాను.
పాస్ అవ్వాలని కోరుకోవచ్చు కదా.
ఏంట్రా గుళ్ళో కూడా నువ్వు ఎప్పుడు ఇంతే.
అవును, మీ నాన్నని ఈ వయసులో చదవమని ఎందుకంత టార్చర్ పెడుతున్నావు? డబ్బు కోసమా?
మీ నాన్న ఏం చేస్తుంటారు?
మాకు ఊర్లో చాలా రైస్ మిల్స్ ఉన్నాయి.
ఓ, మా నాన్న ఏం చేస్తున్నారని అడిగితే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు. చిన్నప్పటి నుంచి మా నాన్న మమ్మల్ని చాలా కష్టపడి పెంచారు. మా అత్త దగ్గర కానీ మా బాబాయ్ దగ్గర కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కానీ వాళ్ళు ఎప్పుడు మా నాన్న చాలా చీప్గానే చూశారు, ఒక ఫెయిల్యూర్గానే చూశారు. మా నాన్నని ఫెయిల్యూర్గా చూడటం నాకు ఇష్టం ఉండదు. నాకే కాదు, ఏ కొడుక్కి వాళ్ళ నాన్నని ఫెయిల్యూర్గా చూడటం ఇష్టం ఉండదు. మా నాన్న చదువు అనే విషయంలోనే ఫెయిల్యూర్, అందుకే పాస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అంతేగాని పాస్ అయితే వచ్చే ఆస్తి గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. నా వారు బిగించడానికి మూడు వందల యాభై రూపాయలు అంట. అందరి రేట్లు పెరుగుతున్నాయి, మన రెమ్యునేషన్లు తప్ప. గట్టిగా ఉండాలి రోయ్ డబ్బుల దగ్గర.
నీ గురించి తెలియక అడుగుంటానులే.
Cash is very very important these days. ఏయ్ ఉమా మహేష్, ఏంటి సర్ఫెక్సెల్ యాడ్లో బుడ్డోళ్ళ బురద పూసుకుని వచ్చావు?
ఆ బేకర్స్ డెన్ గ్యాంగు సరయునేదో కమెంట్ చేస్తే వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళాను.
ఓ మరి ఇచ్చావా?
వాళ్లే ఇచ్చారు.
రేయ్, పొలిటీషియన్తో పెట్టుకో, పోలీస్తో పెట్టుకో, స్టూడెంట్తో పెట్టుకోకు.
ఉదయాన్నే చేస్తారు బ్రష్, ఇప్పుడు నేను నీకు ఇస్తా పుష్.
ఓహో,
నీ గురించి అసలు నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమన్నా మహేష్ బాబు అనుకుంటున్నావా, లేకపోతే ఖాళీ స్టూడెంట్ కదా యంగ్ బ్లడ్ అనుకుంటున్నావా? మొన్న కళ్ళు తిరిగి పడిపోతే రెండు సిలైన్లు లెక్కించాం, బుద్ధి లేదా?
అదేదో నువ్వే వెళ్ళి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వచ్చు కదరా.
వెళ్ళొచ్చమ్మా, వార్నింగ్ ఇవ్వచ్చు, తర్వాత గొడవ అవుతుంది, డబ్బులు తగులుతాయి. పది రోజులు ఆఫీస్ లీవ్ పెట్టి హాస్పిటల్లో పడుకుంటాను. అప్పుడు కుటుంబాన్ని ఎవరు పోషింటారు? ఈయనంటే స్టూడెంట్లు ఫీల్ అవుతున్నాడు కదా, ఎలాగ బాధ్యతలు లేవు కాబట్టి గొడవలు పెట్టుకుంటాడు, డ్యాన్సులు చేస్తాడు. మనకైంది కుదరవు కదా బాధ్యతలు బాధ్యతలు. నువ్వు కూర్చో, బాధ్యతలు లేకుండా. అయినా నువ్వేంటి ఫేస్బుక్లో ఎవడన్నా కమెంట్ పెడితే లైక్ కొడతావు కదా, మరి బయట కమెంట్ చేస్తే ఫీల్ అవుతావు ఎందుకు? అయినా నీకు బాయ్ ఫ్రెండ్ ఎవడో ఉండే ఉంటాడు కదా, ఆడు చెప్పు, ఆడొచ్చి కొడతాడేమో.
నీ గర్ల్ ఫ్రెండ్ నేర్పిస్తే ఇలాగే వదిలేస్తావా?
బూతు, నాకు గర్ల్ ఫ్రెండా? నా క్యారెక్టర్ గురించి నీకు ఇంకా తెలిసి ఉండదు. తెలుస్తుందిలే స్లో స్లోగా. ఈ ఆడవాళ్ళని కలిసి తిరగటాలు, పువ్వులు ఇవ్వటాలు, బుక్కెళ్ళడం మనం.
వాడు డిగ్రీలో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని డీప్గా లవ్ చేశాడమ్మా. I love you కూడా చెప్పేశాడు. కానీ రాఖీ పండుగ రోజున క్లాస్ అందరి ముందు వాడికి రాఖీ కట్టేసింది. అప్పటి నుంచి అందరూ వాడిని రాఖీ బాయ్ రాఖీ బాయ్ ఎగతాళి చేయడం మొదలెట్టారు.
వాడు ఆ రోజే ఓ డెసిషన్ తీసుకుండు.
ఏంటది?
అప్పటి నుంచి వాడికి ఏ అమ్మాయి I love you చెప్పినా వెంటపడి మరీ రాఖీ కట్టించుకుంటాడు.
I love you చెప్తే రాఖీ కట్టించుకుంటాడా?
వాడికి డౌట్ వచ్చినా కూడా రాఖీ కట్టించేసుకుంటాడు. ఇప్పటికి చాలా మందితో కట్టించుకుండు.
ఎక్కడే కొడతాం ఇక్కడే.
సార్ ఇక్కడ బాలు ఎవరండి?
క్రెడిట్ కార్డు రికవరీయా? ఈడే బాల్ అయితే నేనే ఇచ్చేయి.
లేదు సార్, కొరియర్. ఇక్కడ సంతకం పెట్టండి సార్.
విత్ లవ్వా? ఒరే, నీకెవరో ఒక అమ్మాయి షర్టు పంపించిందిరా, కానీ పేరు రాయలేదా?
ఏ చూడండి,
అజ్ఞాత ప్రేమికురాలు అనుకుంటా.
ఏ ఆగు. రేయ్, నువ్వు బాక్స్ ఆఫీస్కి వెళ్ళు, నేను ఇక్కడ ఒకళ్ళు బాక్స్ బదలు కూడా వచ్చేస్తాను.
ఓకే.
ఓకే, పట్టుకో. పద పద చెప్తా.
ఎక్కడికి? ట్యూషన్కి టైం అవుతుంది.
ఏ వైషు, ఈ పిల్ల బ్యాగ్ లేవు.
ఆ ఇస్తున్నా.
చెప్తా చెప్తా. వెళ్ళి ఓ రాగి పట్టుకురా.
ఇది ఆగస్ట్ నెల కాదు కదా, రాఖీలు ఉండవనుకుంటా.
రే ఒకటి.
సరే భయ్యా. భయ్యా ఒక్కడే నెలకు రెండు మూడైనా కొంటాడు, చెల్లెళ్ళు ఎక్కువ అనుకుంటా. మీరు కూడా సిస్టరేనా సిస్టర్?
ఏయ్ చంపుతా. ఇలా ప్రతి అమ్మాయితో రాఖీ కట్టించుకుంటే పాపం తగులుతుంది.
నేను చెప్తున్నావా అంటే ఏంటి ఇప్పుడు బైక్ మీద స్ట్రైట్కి వెళ్ళి దేని కింద పడిపోయి చచ్చిపోతానంటావా? ఇలాంటి చేపలకు మేము లొంగం. బొంగులు చేపలు.
ఎవరెళ్ళేది?
చెప్తా పద. ఏ తలుపు ఏ తలుపు తీయమంటున్నానా?
హే బాలు, నువ్వేంటిక్కడ?
మీ బాబేడి తప్పకా.
హే ఆగాగు ఆగు.
నమస్తే సార్, నా పేరు బాలు, ఏషియన్ సినిమాస్లో పనిచేస్తూ ఉంటాను.
నమస్తే.
నేను మీ అమ్మాయి డిగ్రీలో క్లాస్మేట్స్. తను నన్ను లవ్ చేస్తుందంటే ఆ విషయం గురించి మీతో మాట్లాడదామని వచ్చాను.
ఆఫ్టర్ ఆల్ ఏ సినిమాలో పనిచేసేవాడివి, నా కూతురు కావాల్సి వచ్చిందా నీకు?
అది కాదండి, నేను చెప్పేది ఒక నిమిషం వినండి.
ఏంట్రా వినేది, ముందు బయటికెళ్ళు.
ఓరు బాబోయ్, మీరు ఆగండి. నేను మీ అమ్మాయితో పెళ్లి సంబంధం గురించి మాట్లాడడానికి రాలేదు, రాయి కట్టించుకుందామని వచ్చాను.
రాఖీయా?
ఆ రాఖీయే. నాకు ఈ లవ్లు గివ్లు అంటే సిరాకండి. నన్ను ఎవరన్నా అమ్మాయి లవ్ చేస్తుంది అనుకోండి, తీసుకొచ్చి రాఖీ కట్టించుకోవడం నాకు అలవాటు. మీ అమ్మాయి నన్ను సంవత్సరం నుంచి లవ్ చేస్తుందంట. పొద్దున్నే ఓ షర్ట్ కూడా పంపింది గిఫ్ట్ కింద, పేరు రాయకుండా. మనం సిఐడి కదా, కనిపెట్టేస్తాం.
షట్టా? నేను పంపలేదు.
మరి నువ్వు పంపకపోతే ఇంకెవరు పంపుతారు? ఈ అమ్మాయి పంపిందా? రాఖీ అమ్మా కట్ట లా పెట్టాం కట్.
నేను కట్టను. నేను నేను లవ్ చేస్తున్నాను రా.
ఏంటే లవ్వు? ఆఫ్టర్ ఆల్ ఏ సినిమాలో పనిచేసేవాడు వాడు తప్ప ఇంకెవరు దొరకలేదా నీకు? కట్టు.
ఈ రోజు నుంచి నేను నీకు సోదర సమానుణ్ణి, అర్థమైందా? ఇయ్యో రక్షాబంధన్ టికెట్లు అక్షయ్ కుమార్ది, నువ్వు మీ బాబు వెళ్ళండి. ఓకే తీసుకా.
బాబు ఆగు. కుర్రాళ్ళందరూ ఇలా ఉంటే నాలాంటి అమ్మాయిల తల్లిదండ్రులకి హార్ట్ అటాక్లే రావు.
ఇదిగోండి ఆఫ్టర్ ఆల్ గారు వచ్చినప్పటి నుంచి after all Asian after all Asian అంటున్నారు కదా, ఎందుకు మీరు ఎక్కడ పని చేస్తారు?
పీవీఆర్.
లుంగి నుంచా?